Hi bro.
ఏం బ్రో, ఇప్పుడు ఒక న్యూస్ అయితే వచ్చింది, Kodali Nani గారికి హార్ట్స్ లో 3 హోల్స్ ఉన్నాయి, ఇటు ముంబైకి షిఫ్ట్ చేయాలి అని, సర్జరీ కూడా చేయాలని చెప్పేసి.
బేసిక్ గా Kodali Nani గారిని చూస్తే కనుక ఆయన ఎప్పుడు ఫిట్ గా ఉంటారు అనమాట. సో ఆయనకి ఎప్పుడు కూడా మనం చూసుకుంటే జ్వరం వచ్చింది కూడా మనకి ఎప్పుడు కనిపించలేదు. సో ఒకటేసారి 3 హోల్స్ అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం, ఎందుకంటే ఆయన కూడా రెడ్ బుక్ లో మెంబరే కదా. సో వీళ్ళందరికీ పనిష్మెంట్ వేరు ఉంటుంది, ఆయనకి పనిష్మెంట్ వేరు ఉంటుంది అనమాట. సో మేబీ అది కూడా ఒక కారణం అయితే అయి ఉండొచ్చు. సో మరి నిజంగా కూడా హోల్స్ అయి ఉండొచ్చు అని కూడా అదే గవర్నమెంట్ నుంచి పక్కా స్టేట్మెంట్ అయితే రిలీజ్ కాలే కదా. సో మేబీ కాంట్రవర్సీ కూడా అయి ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను.
అంటే ఒకవేళ హోల్స్ నిజంగానే ఉన్నాయి అనుకుంటే విజయవాడలో చాలా అడ్వాన్స్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి, కొన్ని అది కాకపోతే హైదరాబాద్. సో ముంబై అంత దూరం తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది?
అదే ఇప్పుడు ఇక్కడ మొత్తం గవర్నమెంట్ మొత్తం chandrababu నాయుడు గారిదే కదా. సో ఆయన ఏపీలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఆయనకి రెడ్ బుక్ అనేది మైండ్ లో తిరుగుతూ ఉంటది. సో ఆయన ఇంకా బీపీ పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి అనమాట. సో కొంచెం అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తే కొంచెం ఏదైనా బాగుంటది అని చెప్పి ఆయన ముంబై షిఫ్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. అంతకుమించి ఏం లేదు. ట్రీట్మెంట్ ఎక్కడైనా ఒకటే, బట్ ఆ రెడ్ బుక్ అనేది మైండ్ లో తిరుగుతూ ఉంటది కదా అనుకుంటున్నాను నేను.
Okay bro, thank you.